హాయ్ అందరికీ.
Welcome to village women channel.
ఎలా ఏ ఏ వంట? ఇగో కోడిగుడ్డు బిర్యానీ.
ఇలా గుడ్డు బిర్యానీ వేసుకుంటున్నాం. ఉడకబెట్టుకున్న తందుకు అలా వేసుకోవాలి.
గుడ్డు బిర్యానీ తింటావు నువ్వు?
ఏ మస్తు ఉడికినాయి గుడ్లు, దించు అక్క, దించండి.
అబ్బా గుడ్లు గుడ్డ చూస్తే నీళ్ళు ఊరుతానగా.
అబ్బాయి మన వాళ్ళకి అందరు పాన.
బిర్యానీ కోసం ఉల్లిపాయల్ని గోధుమ కలర్ వచ్చే వరకు మంచిగా వేంపుకోవాలి. కాలు అగదే కాలు.
కలబంద. ఉల్లిపాయలు గోధుమ కలర్ వచ్చినాయి, తీస్తాను చూడండి.
ఇగో బిర్యానీ కోసం కోడిగుడ్లను ఎంపుకుంటున్నాం.
అబ్బో సుర్రాందా?
ఏమండి, కలబెట్టుకుందా? బాగా ఒక్కసారి వేద్దాం, వేస్తే మళ్ళీ తీయరాదు. తీ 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 అలా దెబ్బ
ఏ ఇంకొంత కానీ ఎర్ర కావాలి కొంచెం మాడాయి నాకు తెలియదా?
మారుతాయి మారుతాయి. ఇట్లా గోల్డ్ కలర్లా వచ్చేలాగా ఎంపుకోవాలి. పోతాయి మనం గింత అతుకుతాయి అయితే.
నూనె లేకుండా అతుకుతాయి.
బిర్యానీ కోసం కూర అనుకుంటున్నాం ఫస్ట్. అందువల్ల మిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర
అన్నంలో వేసి ఉడకబెట్టుడు అవన్నీ. ఒక ఒకటైతే ఎయ్యిర్రా.
ఒక ప్యాకెట్ అటుపు
అల్లవేర్రా.
అలా అన్నం తేవన్నా మరి టమాటా.
ఉంటుండే.
మళ్ళీ వేయరు, వేయద్దు కాదు టమాటాలు వారు.
వేస్తాను.
నేను ఇంతకుముందు పోయినప్పుడు అన్నాను లేదు మీరు. మీ ఇంటికాడ ఉన్నారా? సరిపోయాంత.
సరిపోయేంత బాగా అయితే.
నాకు మాడదిక్కే పొయ్యి ఇట్లనే ఉండను గిట్ట మంచిగా ఉంది.
కూర ఉడికింది, కోడిగుడ్లు వేస్తాను, ఉడకబెట్టిన కోడిగుడ్లు.
వాటికి కూర ఉడికింది, మసాలా వేస్తాను, గరం మసాలా.
వాసన అయితే సూపర్ వస్తాయి.
గంటకు ముందు ముందే అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని పొయ్యి మీద పెట్టుకుంటాను. ఇక సరిపోయాన్ని నీళ్ళు పెట్టుకోవాలి ఇంత మందం. అందులో దాల్చిన చెక్క, అయ్యో ఏలకులు, లవంగాలు, బఠానీలు అన్నీ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అన్ని తిల్లేసుకుంటే మసాలా వాసన వస్తుంది.
కుర్చీలో కూర్చుంటే ఏలు వాపత్తు.
కొన్ని బగారాకులు కూడా చిన్నగా తుంచుకొని,
ఏలు ఆపత్త రాకుండా నువ్వు ఆ ముద్దలు తినకు, ఇది తినకు.
ఇక నెయ్యి
ఇంకా కొంచెం ఎందుకు
ఇక టేస్ట్ రావడానికి
దాంట్లో.
ఉప్పు కూడా వేసుకోవాలి సరిపోయేంత. అన్నం ఉడికింది కొంచెం పలక పలకగా దించుకొని ఇందులో నీళ్ళు అంపుకొని
గద్వాననే.
గంజి
అన్నోయ్
గంజి మాడదా? అరసేరు పన్ను
ఇంకే
మంటది మంటది అత్త మంటది
మంట లేదు, మంట లేదు, కాయతూ ఉండాలి నీకు మీరు.
అది అద్దు ఇప్పుడు అద్దు తర్వాత పెట్టు.
ఉండదు.
మంట లేదురా.
అరసేరు పని ఇంకా ఉంటాయి అన్న.
ఒక లేయర్ అన్నం వేసుకోవాలి ఫస్ట్, మళ్ళీ కొంచెం కూర వేసుకోవాలి.
కొంచెం కూర వేసుకోవాలి. బా ఇంకా పైన వేసుకోవాలి ఇట్లా.
మా ఎమ్మెల్యేలు కూర్చున్నారు మంచిగా.
ఇలా కోడలతో చేపియాలని మాకు బాగా కోరుకున్నది.
మా కోరిక ఇయ్యాల నెరవేరుతుంది.
కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఉడికింది దించుకుంటానా.
అయినా చేయాలి, ఆకితో అంత పని చేయద్దు. మనం దేని దేని పోతాం కాబట్టి అటు పోతే రావాలి.
కాలుతుంది బాగా.
ఉడికిన బిర్యానీ
ఇగో ఉడికిన బిర్యానీ ఇగో గమాన్లు వేసుకుంటాను చూడండి.
వేడి లేదా?
స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది.
నాకు నచ్చినట్టయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట మాత్రం తప్పక కొట్టండి.
మీకు ఎగ్ బిర్యానీ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా బాగుంది బిర్యానీ అయితే, నాకు నచ్చిన
సూపర్.
నోరు ఊరుతుంది బిర్యానీ తింటుంది.
వంట.
ఇంటికాడ పిల్లలకి ఎంత ఊరుతుందో నోరు, మనకి ఇక్కడికి ఇంత ఊరుతుంది అంటే.
మా కుంటి కొంచెం అన్నట్టు ఇది కొంచెం.
కొంచెం కొంచెం.